శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీ యాత్ర కథలు ఇరవై తొమ్మిదవ మజిలీ కథను కొనసాగింపు కథను చదివి వినిపించబోతున్నాను. దీనికి ముందు భాగాలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది కాశీయాత్ర కథల వీడియోలు కనుక మీరు చూసినట్లయితే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఈ అసౌకర్యానికి చింతిస్తున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. రంగనాయకి కథ. రామలింగ కవి సుమంత్రుడు బండి ఎక్కి ఆ గ్రామం నుంచి కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడింది. సమీపంలో ఏదో గ్రామం ఉన్నట్లు వారికి తోచలేదు. త్వరగా వెళ్తే ఏదైనా గ్రామం చేరవచ్చునన్న ఆలోచనతో బండివాడు ఎడ్లను వేగంగా నడిపిస్తున్నాడు. ఇంతలో వారి దారికి అడ్డంగా ఒక బండి నిలబడి కనిపించింది. రామలింగ కవి బండివాడు వారి బండిని దారికి అడ్డం తొలగించమని చెప్పాడు. అందులో నుంచి ఒక స్త్రీకంఠం ఇలా బదులు చెప్పింది. అయ్యా, మేము బాటసారులం, ఢిల్లీకి వెళ్తున్నాం. మార్గమధ్యంలో మా బండికి కట్టిన ఎద్దు ఒకటి దేనినో చూసి భయపడి పారిపోగా బండివాడు దానిని వెతకటానికి వెళ్ళాడు. ఇంకా తిరిగి రాలేదు. మా మగవారు ఉన్న బండి ముందుగా వెళ్ళిపోయింది. ఇందులో ఆడవాళ్లం మాత్రమే ఉన్నాము అని పలికింది. అప్పుడు రామలింగ కవి సుమిత్రుడు బండి దిగి, అమలారా, భయపడకండి, మేము బ్రాహ్మణులం, పండితులం. మేము మీ బండివాడు వచ్చే వరకు ఇక్కడే మీకు తోడుగా ఉంటాం. మేము వెతుకుతాము. ఒకవేళ ఆ ఎద్దు దొరకపోయినా మీరు మాతో పాటు మా బండిలోనే ఢిల్లీకి రావచ్చును అని చెప్పాడు. వారు ఆ విధంగా బండివాడు తిరిగి రావటం కోసం ఎదురుచూస్తూ క్రమంగా ఒకరితో ఒకరు సంభాషించసాగారు. రామకృష్ణుడు వారితో మాట్లాడుతూ వారి వివరాలన్నీ గ్రహించాడు. ఆ బండిలో ప్రయాణిస్తున్న వారు వైష్ణవ స్త్రీలు. వారి మగవారు ఏదో పని మీద పాదుషా దర్శనం కోసం ఢిల్లీ వెళ్లారు. ఆమె పేరు రంగనాయకి. ఆమెకు తోడుగా వెళుతున్న స్త్రీ పేరు సుభాషిణి. ఆమె రంగనాయకికి సోదరి, పినతండ్రి కూతురు. ఈ వివరాలు తెలుసుకున్నాక రామకృష్ణుడు తన పేరు రామకృష్ణ కవి అని, ఆ రెండవ వ్యక్తి తన శిష్యుడైన సుమిత్రుడు అని, తాము ఉత్తరకురు దేశానికి చెందిన వారమని చెప్పి వారితో పరిచయం చేసుకున్నాడు. క్రమంగా రెండు బళ్ళు కలిసి ప్రయాణం సాగించాయి. ప్రయాణంలో రామకృష్ణుడు, సుమిత్రుడు ఆ యువతులతో చాలా గౌరవ మర్యాదలతో వ్యవహరించటం వలన వారికి రామకృష్ణుడి మీద చాలా గౌరవం కలిగింది. ఒకరోజు సాయంకాలం వారి బళ్ళు విద్యాధరపురం చేరుకున్నాయి. ఆ నగరానికి ధర్మవీరుడు రాజుగా పరిపాలిస్తున్నాడు. వారందరూ ఒక సత్రంలో బస చేశారు. మరునాడు ఊరిలోకి వెళ్ళి విషయాలు తెలుసుకుని వచ్చిన రామకృష్ణుడు సత్రానికి తిరిగి వచ్చి తాను రంగనాయకు నుంచి ఒక సహాయం అపేక్షిస్తున్నానని, ఇష్టం లేనట్లయితే చేయనవసరం లేదని కొంచెం సందేహిస్తూ అడిగాడు. ఆమె ఆ విధంగా సందేహించనవసరం లేదని, తన వల్లనైతే తప్పక చేయగలనని చెప్పింది. అప్పుడు రామకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. మేము ధనార్జన కోసమే దేశాటన చేస్తున్నాం. ఇంతవరకు అధిక మొత్తంలో ఎక్కడా మాకు ధనం లభించలేదు. ఇక్కడ కొద్దిగా ధనం సంపాదించే అవకాశం లభించింది అని తటపటాయింపుగా ఆగిపోయాడు.
ఆ స్త్రీలు విషయమేమిటో చెప్పమని బలవంతం చేశారు. ఆ పట్నపు రాజైన ధర్మవీరుడు, అతని భార్య సుమతి ప్రతి శుక్రవారం రోజున దంపతి పూజ చేస్తారు. కనుక మీరు సహకరించినట్లయితే రాజు వద్ద దంపతులుగా నటించి వారి పూజలు అందుకుని ధనం సంపాదించవచ్చునని చెప్పగా, ముందు కొద్దిగా సందేహించినప్పటికీ మరలా వారు ఇరువురు ఎంతో మంచివారు, తమను ఆదుకున్నవారు కనుక ఈ సహాయం చేయటానికి ఆ స్త్రీలు అంగీకరించారు. రాజు చేసిన దంపతి పూజల వలన రామలింగనికి, సుమిత్రునికి ధనము కానుకలు చాలానే లభించాయి. కానీ రాజదంపతులు పూజలతో సరిపెట్టక విందు భోజనాలు, శోభన వేడుకలు అంటూ బలవంతం పెట్టారు. అది తెలిసిన రంగనాయకి, సుభాషిణి చాలా ఆగ్రహం చెందారు. కానీ రామకృష్ణుడు వారితో తనకు ఈ మూడు రాత్రుల ముచ్చట గురించి తెలియదని, కావాలంటే ఆ ధనం మొత్తం వదులుకుంటానని, రాజుకు నిజం చెప్పేస్తానని చెప్పాడు. సరే, జరిగినదేదో జరిగింది. మనస్సును ఏదో విధంగా నిగ్రహించుకుని ఆ మూడు రాత్రులు ఎలాగో గడిపేసి తమ దారిన తాము వెళదాము అని వారు నిశ్చయించుకున్నారు. కానీ వారు అనుకున్నట్లు జరగలేదు. ఆ మూడు రోజులు వారికి మూడు యుగాలుగా గడిచాయి. ఒకరి మీద ఒకరికి అనురాగం కలిగింది. హద్దులు మీరకుండా గడపటం వారికి తలకు మించిన పనైనది. ఎలాగో మూడు రోజులు గడిచాయి. స్త్రీలు వారి అనురాగాన్ని కనపడకుండా చేయటం కోసం ప్రయత్నాలు చేసి విఫలులయ్యారు. రామకృష్ణుడు మనసులోనే నవ్వుకున్నాడు. పైకి మాత్రం ఏమీ తెలియని వారి వలె రామకృష్ణుడు, సుమిత్రుడు నటించసాగారు. మహారాణి సుమతి యొక్క సోదరుడు జయశీలుడు ఢిల్లీ పాదుషా వద్ద మంత్రిగా పనిచేస్తున్నాడు. ఈ సంగతి పరిచారికల ద్వారా తెలుసుకుని రంగనాయకి, సుభాషిణి సుమతీదేవి వద్దకు వెళ్ళి ఒక పరిచయపత్రం వ్రాయించుకుని ఆ రోజు రాత్రి రామకృష్ణుడు, సుమిత్రుడు నిద్రిస్తున్నప్పుడు తమ బండిలో ప్రయాణమై ఢిల్లీ మార్గం పట్టారు వారు. తరువాత రామకృష్ణుడు కూడా తనకు లభించిన కానుకలను పేద బ్రాహ్మణులకు పంచుతూ వారితో కలిసి పండిత గర్వాంధులను పరాభవిస్తూ క్రమంగా ఒకనాటి ఉదయం ఢిల్లీ పట్టణం చేరుకున్నాడు. వీరికంటే ముందుగా ఢిల్లీ చేరినటువంటి రంగనాయకి, సుభాషిణి సామాన్య స్త్రీల వలె వేషాలు ధరించి ఒక సత్రంలో బస చేశారు. అక్కడ వారికి ఒక వృద్ధురాలు విచారంగా కూర్చుని ఉండటం కనిపించింది. రెండు మూడు రోజులు గడిచినా ఆమె ఎప్పుడూ విచారంగానే కనిపిస్తూ ఉండేది. ఉండబట్టలేక ఒకరోజు రంగనాయకి ఆ వృద్ధురాలిని పలకరించింది. వృద్ధురాలి కథ. ఆమె వృద్ధురాలుని సమీపించి, ఎందుకమ్మా ఊరికే విచారిస్తున్నావు? మీ వారెవరూ లేరా? ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. ఆ వృద్ధురాలు ఈ విధంగా చెప్పింది. ఏమని చెప్పను తల్లులారా, నాది ఒక చిత్రమైన కథ అంటూ ఈ విధంగా చెప్పింది.
వృద్ధురాలు చెప్పిన దానిని బట్టి వారికి ఆ కథ మొత్తం ఇలా అర్థమయ్యింది. ఆమె ఒక పేదరాలు, యాచన చేస్తూ జీవితం గడుపుతుంది. ఒక రోజున ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఒక బ్రాహ్మణుని యాచించగా అతనికి ఆమెపై జాలి కలిగి సహాయం చేయటానికి నిశ్చయించాడు. ఇంతలో వృద్ధురాలికి విరోధి అయిన వేరొక బ్రాహ్మణుడు అతనితో ఆ వృద్ధురాలు అన్నీ అబద్ధాలే చెబుతూ అందరినీ మోసగించి డబ్బు సంపాదిస్తుంది అని చెప్పాడు. ఆ కొత్త బ్రాహ్మణుడు నమ్మి ఆమెకు బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుని చీరలు కొనిపెడతానని నమ్మకంగా చెప్పి ఆమెను ఒక దుకాణానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆమెకు ఆమె కుటుంబానికి సరిపడిన బట్టలు మూట కట్టించి ఆమెను అక్కడే ఉంచి తన వద్ద డబ్బు తక్కువగా ఉన్నందున ఇంటికి వెళ్ళి తీసుకుని వస్తానని చెప్పి బట్టలతో సహా మాయమయ్యాడు. సాయంకాలం గడిచినా అతను రాకపోయేసరికి దుకాణందారు ఆమెను వేధించసాగాడు. తనకు ఏమీ తెలియదని, ఆ కొత్త బ్రాహ్మణుడి మాటలకు మోసపోయానని ఏడుస్తూ చెప్పగా చక్రవర్తి వద్ద ఫిర్యాదు చేయటం కోసం ఆమెను తీసుకుని ఢిల్లీ వచ్చాడు. దిక్కులేనిది కనుక ఈ వృద్ధురాలు సత్రంలో ఉన్నది. ఇది ఈమె కథ. ఆమె కథ అంతా విన్నాక ఇంత చాతుర్యం మన రామకృష్ణ కవికి మాత్రమే తెలుసు, అతనే ఈ పని చేసి ఉంటాడు అనుకుని నవ్వుకున్నారు. ప్రభావతి కథ. రంగనాయకి సుభాషిణి జయశీలుని భార్య అయిన ప్రభావతిని కలుసుకోవాలని ఎదురుచూస్తూ ఉండగా ఆ సుదినం రానే వచ్చింది. ఒక పర్వదినం నాడు ఆమె దేవాలయానికి వెళుతూ ఉన్నదన్న సంగతి తెలిసి వారు దైవదర్శనమైన తరువాత ఆమెను కలుసుకుని రాణి సుమతీదేవి ఇచ్చిన పరిచయ పత్రాన్ని అందచేశారు. ఆమె అది అందుకుని తన వదినగారిని గురించి క్షేమ సమాచారాలు అడిగి వారిని ఆదరించింది. తనతో పాటు అంతఃపురానికి తీసుకుని వెళ్ళింది. ప్రభావతిని మంచి చేసుకోవటం కోసం రంగనాయకి ఆమెకు ఇష్టమైన సంగతులు ముచ్చటించసాగింది. ప్రసంగవశాన ఆమె సంతానం లేకపోవటానికి కారణమేమిటని అడుగగా ప్రభావతి కన్నీరు పెట్టుకుని తన కథను ఇలా చెప్పసాగింది. నా వంటి దురదృష్టవంతురాలు ఎవరూ ఉండరు. ఇరవై సంవత్సరాల క్రితం నాకు ఒక చక్కని ఆడపిల్ల కలిగింది. దానికి ఏడాది వయసప్పుడు విశ్వేశ్వరుని దర్శనం కోసం కాశీనగరానికి వెళ్ళాము. ఆ సమయంలో గంగా ప్రవాహం అధికంగా ఉంది. నేను, నా భర్త, నా బిడ్డ నాగమణి అనే నా సేవకురాలు, కొందరు బ్రాహ్మణులు ఒక ఓడ ఎక్కాము. బ్రాహ్మణులు మంత్రాలు చదువుతూ ఉండగా నేను, నా భర్త పుష్పాలతో గంగమ్మను పూజ చేస్తున్నాము. నాగమణి చేతిలోని బిడ్డ కూడా పుష్పాలు అందుకుని నదిలో వేస్తూ చెయ్యి జారి నీటిలో పడిపోయింది. నాగమణి వెనువెంటనే నదిలోకి దూకి బిడ్డను పట్టుకుంది. కానీ ప్రవాహ వేగానికి కొట్టుకుపోయింది. ఆ రోజు నుంచి మా జీవితాలు చీకటిమయమైపోయాయి. ఆమె కోసం వెతికించని చోటు లేదు. ఈ పాటికి నా బిడ్డ ఇరవై సంవత్సరాల వయసుదై ఉంటుంది. ఎక్కడ ఉన్నదో ఏమో అంటూ ప్రభావతి విలపించసాగింది. ఇంతలో జయశీలుడు ఒక వయసు మళ్లిన స్త్రీని వెంట పెట్టుకుని అంతఃపురంలోకి ప్రవేశించాడు.
అతడిని చూసి రంగనాయకి, సుభాషిణి లోపలి గదులలోకి వెళ్ళిపోయారు. జయశీలుడు ఆమెను చూపి, ఇదెవరో గుర్తుపట్టావా అని భార్యను అడిగాడు. ప్రభావతి ఆమెను పరీక్షగా చూసి నాగమణిగా గుర్తించి ఆనందంతో ఆమెను కౌగిలించుకుంది. ఎలా ఉన్నావే, అసలు ఏమైంది, నా కూతురేది అని అడిగింది. అమ్మా, అంతా బాగానే ఉన్నాము, విచారించకండి, మీ కూతురు బతికే ఉన్నది, త్వరలోనే మీ వద్దకు రాగలదు అని పలుకగా ఆమె పలుకులు ప్రభావతికి అమృతపు చినుకులు వర్షించినట్లుగా అనిపించాయి. నాగమణి తన వృత్తాంతం ఇలా చెప్పసాగింది. నాగమణి కథ. అమ్మా, నేను బిడ్డ ఆ రోజు నదిలో కొట్టుకుని చాలా దూరం పోయాము. మాకు ఒక కర్ర ఆధారం దొరికింది. దానివలననే ప్రాణాలు నిలుపుకున్నాము. గంగలో కొట్టుకు వచ్చే కట్టెల కోసం నదిలో ఈదుతున్న ఒక పల్లెవాడు మమ్మల్ని చూసి మా వద్దకు ఈదుకుంటూ వచ్చి నా చేతిలోని చంటిబిడ్డను తీసుకుని తెప్పలో ఉంచి నన్ను కూడా తెప్పలోకి చేర్చాలని ప్రయత్నించాడు. ఇంతలో ప్రవాహ వేగం అధికమై నన్ను దూరంగా తోసివేసింది. బిడ్డ తెప్ప మీద ఉండగా దానిని వదిలి నన్ను కాపాడటం అతనికి అసాధ్యమయ్యింది. నేను వేగంగా కొట్టుకుపోతూ చేతిలోని కర్ర సహాయంతో నీళ్ల మీద తేలుతూ ఉన్నాను. ఆ ప్రవాహం అలా ఎంత దూరం కొట్టుకుపోయిందో నాకు తెలీదు. అదేవిధంగా రెండు రోజులు గడిచాయి. నాకు స్పృహ తప్పింది. తిరిగి నేను కళ్ళు తెరిచేసరికి ఒక బ్రాహ్మణుని గృహంలో ఉన్నట్లుగా అర్థమయ్యింది. అతడు నా నోటిలో అన్నరసం పోశాడు. అతడు చేసిన సేవల వల్ల నేను మూడు రోజులలో మామూలు మనిషిని కాగలిగాను. నా నగలన్నీ అతనికి ఇచ్చేశాను. నా వృత్తాంతం మొత్తం అతనికి చెప్పి నన్ను నా దేశానికి చేర్చినట్లయితే మంచి పారితోషికం ఇప్పిస్తానని చెప్పగా అతడు అంగీకరించాడు. నేను ఆ ఊరి వింతలు చూద్దామని ఒకరోజు పట్టణంలో తిరుగుతూ దేవాలయానికి వెళ్ళాను. అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎవరో రాజకుమారుడు అక్కడ స్వామివారికి భోగం జరిపిస్తున్నట్లుగా తెలిసింది. రాత్రి రెండు జాముల వరకు చాలా సందడిగా ఉన్నది. క్రమంగా ప్రజలందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. నేను ఆ గుడిలోనే ఒక స్తంభం చాటున కూర్చుని ఆ రాత్రి ఎలా గడపాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఒక స్త్రీ నెమ్మదిగా నడుచుకుంటూ అక్కడికి వచ్చింది. కాంతామణి అంటూ నన్ను పిలిచింది. తాను కోటగోడను ఎంత కష్టపడి దాటి వచ్చినది చెప్పింది. నేను అన్నింటికీ ఊంకుడుతూ వినసాగాను. నేను చీకటి మాటున ఉండటంతో ఆమె నన్ను గుర్తించలేదు. ఆమె మాటలను బట్టి నన్ను తన చెలికత్తెగా భావిస్తున్నట్లు అర్థమయ్యింది. ఆమె ఒక రాజకుమారుడు పంపే బండి కోసం ఎదురుచూస్తోంది. నన్ను వెళ్ళి బండి వచ్చిందేమో చూడమన్నది. ఇంతలో ఒక బండి వచ్చి అక్కడ ఆగింది. ఆమె నన్ను చేయి పట్టుకుని వేగంగా ఆ బండి వద్దకు తీసుకుని పోయి అందులోకి నన్ను ఎక్కించి తను కూడా ఎక్కింది. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఒకటే కనుక నేను మారు మాట్లాడలేదు. బండి వేగంగా ప్రయాణించి సముద్రంలో ఓడరేవు దగ్గర నిలిచింది. ఒక పరిచారిక వచ్చి మమ్మల్ని తీసుకుని వెళ్ళి ఒక ఓడను ఎక్కించింది. ఆ ఓడలో మేము ప్రవేశించినది చాలా పెద్ద గది. విశాలంగా అందంగా దీపకాంతులతో మెరిసిపోతోంది. దీపాల వెలుగులో నన్ను చూసి ఆమె ఆశ్చర్యపోయి, ఎవరు నువ్వు? కాంతామణి ఏది అని ప్రశ్నించింది. నేను జరిగిన కథ యావత్తూ చెప్పి, అమ్మా, నా పేరు నాగమణి. నేను కూడా మీ కాంతామణిలాగే మిమ్మల్ని నమ్మకంగా సేవించుకుంటాను. మీ కాంతామణి ఏమయ్యిందో నాకు తెలియదు. నువ్వు ఏ దేశపు రాజకుమార్తెవు? నీ పేరేమిటి? ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగగా ఆమె ఇలా చెప్పింది. నువ్వు చెప్పినది వింటే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. జయశీలుని భార్య ప్రభావతి నాకు పినతల్లి అవుతుంది. అయ్యో, వారి బిడ్డ గంగపాలైనదా అని విచారించి తరువాత తన కథను చెప్పింది. కనకవల్లి కథ. నా పేరు కనకవల్లి. నేను ఈ పట్టణపు రాజైన జయవర్మ రాణి రత్నప్రభల ఏకైక పుత్రికను. ఒకరోజు సాయంత్రం నేను జలకాలాడి కురులు ఆరబెట్టుకుంటూ మేడ మీద నుంచి కిందకు చూశాను. రూపంలో మన్మధుడిని మించిన ఒక రాజకుమారుడు ఆ వీధిలో నుంచి పోతూ నన్ను ఆకర్షించాడు. నాకు మతిపోయింది. నేనెప్పుడూ అంతటి అందమైన వారిని చూడలేదు. దోసుడు మల్లెపూలు తీసి అతని మీద చల్లాను. అతడు తలపైకెత్తి నన్ను చూశాడు. నేను ఒక లేఖలో అతని వివరాలు తెలియచేయవలసినదిగా రాసి దానిని ఒక బంతికి కట్టి కిందకు విడిచాను. అతడు ఆ బంతితోనే ప్రత్యుత్తరం పంపాడు. అతడు పంపిన లేఖలో తాను సింహళదేశ రాజకుమారుడునని, తన పేరు మణికుమారుడని, తాను ఆ దేశపు వింతలు చూడటం కోసం వచ్చానని, రేపు తిరిగి ప్రయాణం ఎట్టి పరిస్థితులలోనూ చేయవలసి ఉన్నదని, క్షత్రియులకు గాంధర్వ వివాహం సమ్మతమే కనుక నన్ను రేవు పట్టణంలో కలిసినట్లయితే తన దేశం తీసుకువెళ్తానని వ్రాశాడు. నన్ను ఏమి ఆవరించిందో తెలీదు. ముక్కుముఖం తెలియని వాడిని వరించి నా అంగీకారాన్ని తెలియచేస్తూ బంతితో తిరుగు వర్తమానం పంపించాను. తరువాత ఈ సంగతంతా కాంతామణికి చెప్పాను. ఆమె ముందు నన్ను వారించటానికి ప్రయత్నించింది. కానీ నేను వినకపోయేసరికి ఆమె కూడా నాతో నాకు సహాయంగా రావటానికి అంగీకరించింది. అనుకున్న ప్రకారం అతి ప్రయత్నం మీద కోటగోడను దాటి ఆలయానికి రాగలిగాను. కాంతామణికి ఏదో అవాంతరం వచ్చినట్లుంది, అది రాలేకపోయింది. తరువాత జరిగినదంతా నీకు తెలుసు కదా. ఏమైతేనేమి, కాంతామణి బదులు నా పినతల్లికి నమ్మకస్తురాలవైన నువ్వు నాకు దొరికావు అని తరువాత ఏమి చెప్పాలో తెలియక తల వంచుకుని కూర్చుంది. అప్పుడు నేను అనేక విధాలుగా ఆమెను ఓదార్చాను. తరువాత పరిచారికలు మాకు దివ్యమైన భోజనాన్ని తెచ్చిపెట్టారు. మేమిద్దరము భుజించిన తరువాత రాజకుమార్తె కనకవల్లి చెప్పిన మీదట రాజకుమారుడు మణికుమారుడిని కలుసుకుని నమస్కరించాను. అతడు నాకు ఉచిత మర్యాదలు చేశాడు. అతడితో ప్రసంగించాక అతడు గొప్ప రసికుడులాగా అనిపించాడు. కనకవల్లికి ఈ విషయం చెప్పగా ఆమె చాలా సంతోషించింది. నేను ఆమెను అలంకరించి మణికుమారిని గదికి తీసుకుని పోయి అతనికి అప్పగించాను. ఇద్దరూ ఆ విధంగా పది రోజుల పాటు మన్మథ సామ్రాజ్యం ఏలారు. పది రోజులు గడిచాయి. ఓడ సింహళ ద్వీపం చేరింది. రాజకుమారుడు మమ్మల్ని రహస్యంగా ఉద్యానవనంలోని ఒక భవనంలో ఉంచి ప్రతిరోజు వచ్చి కలుసుకుని వెళ్ళేవాడు. అయితే అతనికి ఇదివరకే బాలాంబ అనే ఆమెతో వివాహమైనట్లుగా మాకు తెలిసింది. ఆమెకు రాజకుమారుని ప్రవర్తన మీద అనుమానం కలిగింది. రాజకుమారుడు ఆ రాత్రి మా వద్దకు వచ్చినప్పుడు తాను తండ్రిగారితో కలిసి అత్యవసర కార్యార్థం ద్వీపాంతరం వెళ్ళవలసి ఉన్నదని, మరలా వచ్చే వరకు జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళాడు. రాజకుమారుడు వెళ్ళిపోయిన మరునాడు అతని మొదటి భార్య బాలాంబ వచ్చి మమ్మల్ని బలవంతంగా భవనం ఖాళీ చేయించి ఓడ ఎక్కించి ద్వీపాంతరం పంపివేసింది. కనకవల్లి అప్పటికే గర్భవతి, నిండు చూలాలు. మేము ఎంత బతిమాలినా ఆమె వినిపించుకోలేదు. మేము ఒక దీవి చేరుకున్నాము. భగవంతుని దయవలన కనకవల్లి ఆ దీవి మీదనే ఒక ఆడశిశువును ప్రసవించింది. ఇంతలో ఒక ఓడ ఈదురుగాలికి ఆ దీవి సమీపానికి కొట్టుకుని వచ్చింది. అందులో నుంచి రాజకుమారుడు మణికుమారుడు దిగాడు. అతనిని చూసి మేము ఆశ్చర్యపోయాము. అతడు ఇంటికి వెళ్ళేసరికి జరిగిన సంగతులన్నీ తెలిసి మమ్మల్ని వెతుక్కుంటూ బయలుదేరానని, దైవవశాన కలుసుకోవటం జరిగిందని చెప్పాడు. అందరం చాలా సంతోషించాము. గాలి ప్రభావం ఎక్కువగా ఉండటం వలన ఓడ చాలా వేగంగా పోసాగింది. కొద్ది దూరంలో రేవు చేరతామనగా సుడిగాలికి ఓడ మునిగిపోసాగింది. నేను చంటిబిడ్డను పైకెత్తి పట్టుకుని నీళ్లలో ఈదుతూ ఉండగా ఒక బ్రాహ్మణ దంపతులు ప్రయాణిస్తూ ఉన్న పడవ నా సమీపానికి వచ్చింది. వారు నన్ను చూసి రక్షించారు. ఆ తరువాత వారికి బిడ్డలు లేరని తెలిసి ఆ చిన్న శిశువును నేను జాగ్రత్తగా పెంచలేనేమోనన్న భయంతో వారికి పెంపకానికి ఇచ్చేశాను. ఆ దంపతులు చాలా ఆనందించారు. తరువాత నేను ఊర్లన్నీ తిరుగుతూ కనకవల్లి పుట్టిన రాజ్యానికి చేరాను. అక్కడ నేను నా ఖర్చుల కోసం ఇంతకుముందు కనకవల్లి నాకు బహూకరించిన ఆభరణాన్ని అమ్మటానికి ప్రయత్నించాను. అది చూసి భటులు నన్ను దొంగగా అనుమానించి కారాగృహంలో పెట్టారు. జరిగినదంతా చెప్పినట్లయితే కనకవల్లికి నింద వస్తుంది కనుక నేను నోరు మెదపలేదు. పది సంవత్సరాల పాటు కారాగారంలోనే గడిచిపోయాయి. ఒకరోజు రాజభటులు నన్ను సంకెళ్ళు తీసి సగౌరవంగా రాజుగారి అంతఃపురానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ కనకవల్లిని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆమె ఓడ మునిగిన నాటి నుంచి జరిగిన సంగతులన్నీ చెప్పింది. తన తల్లిదండ్రులను చూడాలనిపించి పుట్టింటికి రాగా తన ఆభరణం ప్రసక్తి వచ్చి అది అమ్మ చూపినది నేనే అయి ఉంటానని ఊహించి నన్ను చెరసాల నుంచి రప్పించింది. ఆ ప్రకారం దైవానుగ్రహం వలన అందరం మళ్ళీ కలుసుకోగలిగాము. నేను కూడా ఓడ మునిగినప్పటి నుంచి జరిగిన విషయాలు చెప్పి ఆమె కుమార్తె కాశీలో బ్రాహ్మణుని వద్ద పెరుగుతున్నదని చెప్పగా ఆమె అక్కడకు వెళ్ళి కుమార్తెను కలుసుకోవాలని చాలా ఆతృతపడింది. కానీ నేనే వారిని ఆపి, ముందుగా నేను వెళ్ళి విషయాలు తెలుసుకుని వస్తాను. ఈ పాటికి చిన్నది పదహారు సంవత్సరాల వయస్సుదై ఉంటుంది. నాకు మనసులో జయశీలుడు ప్రభావతి సంతానమైన ఆడశిశువును ఒక పల్లెవాడు రక్షించటం జ్ఞాపకం ఉన్నది. ఆమెను కూడా వెతకటానికి నిశ్చయించుకుని గంగానదీ తీర పట్టణాలన్నీ చూస్తూ ఒక పట్టణం చేరుకున్నాను. నాకు ఆ పట్టణమే నేను వెతుకుతున్న చోటుగా తోచింది. అక్కడ నదిలో ఈదే పల్లెవాళ్ల వద్దకు వెళ్ళి వారి స్త్రీలకు కానుకలను ఎరచూపి కొన్ని సంవత్సరాల క్రితం గంగలో కొట్టుకువచ్చిన పిల్లను రక్షించిన వారెవరో ఆరా తీయగా ఒక వృద్ధురాలు నేనిచ్చే బహుమానాలకు ఆశపడి వివరాలు చెప్పింది. ఆ పిల్లను రక్షించినది తన కొడుకేనని, అందంగా గొప్పగా మెరిసిపోతున్న ఆ పిల్లను తాము పెంచలేమని భావించి తమ పొరుగున ఉన్న ఉదయమంజిరికి సంతానం లేదు కనుక ఆమెకు ఇచ్చామని, తన కొడుకు గంగా ప్రవాహంలోనే మునిగి చనిపోయాడని చెప్పింది. తరువాత ఆరా తీయగా ఉదయమంజిరి ఒక వేశ్య అని తెలిసింది. ఆమె ఆ చిన్నదాని అందానికి ముచ్చటపడి గారాబంగా పెంచి విద్యాబుద్ధులు చెప్పించింది. ఆ చిన్నపిల్లకు చంపకవల్లి అని పేరు పెట్టింది. క్రమంగా చంపకవల్లి అన్ని విద్యలలోనూ ఆరితేరి పండితులతోనే వాదోపవాదాలు చేసి గెలవగలిగిన స్థాయికి చేరింది. నేను కాశీకి చేరే సమయానికి ఆమె కొందరు శిష్యురాళ్లతో దేశాటనం చేస్తూ ఉన్నట్లుగా తెలిసింది. సరే, ఆమె విషయాలు తెలిసాయి కనుక కనకవల్లి కూతురిని అప్పగించిన బ్రాహ్మణునికై ఆరా తీస్తూ తిరగని చోటు లేదు. ఆ విధంగా అన్వేషించగా ఆమెకు కొన్ని వివరాలు తెలిసాయి. ఆ బ్రాహ్మణునికి భార్య లేదు. ఒక వారకాంతను చేరతీశాడు. ఆమె ఆ పిల్లకు సుభాషిణి అని పేరు పెట్టి పెంచింది. ఆమెకు విద్యాబుద్ధులు చెప్పించి విద్వాంసురాలని పేరుగన్న చంపకవల్లితో జత కలిపి విద్వత్సభల నిమిత్తం దేశాటనం చేస్తూ ఉన్నదని తెలిసింది. ఆమె కృష్ణదేవరాయల ఆస్థాన కవులతో పండిత చర్చలు చేసే సమయంలో కలిగిన వివాదాలు పరిష్కరించుకోవటానికి ఢిల్లీకి ప్రయాణమైనదట అని చెప్పి నాగమణి కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కథంతా విన్న ప్రభావతికి ఆశ్చర్యానందాలు కమ్ముకుని వచ్చాయి. జయశీలుడు ఆ వృత్తాంతమంతా విన్నాక మాకు చేరుతూ ఉన్న వార్తలను బట్టి చంపకవల్లి సాధారణ వారకాంతల వలె ప్రవర్తించక తన శీలాన్ని కాపాడుకుంటోంది అని భార్యకు వివరించి ఊరటపరిచాడు. ఈ కథనంతా నాగమణి ప్రభావతికి వివరిస్తూ ఉండగా బయట వేచి ఉన్న రంగనాయకి, సుభాషిణి ఇలా మాట్లాడుకోసాగారు. మనం ఈమెతో ఏమి చెప్పుకోవాలన్నా ఎప్పుడూ ఏదో ఒక ఆటంకమే. ఇప్పుడు ఎవరో వచ్చారు, మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో అని నిట్టూర్చారు. జయశీలుడు అంతఃపురం దాటి వెళ్ళిన తరువాత వారు లోపల ప్రవేశించారు. అక్కడ ప్రభావతి దిగులుగా ఉండటం చూసి కారణం ఏమిటని అడిగారు. అప్పుడు ప్రభావతి నాగమణిని చూపి, ఈమెయే గంగలో నా బిడ్డతో పాటు కొట్టుకుపోయిన నాగమణి అని అప్పటి వరకు నాగమణి చెప్పిన కథను రంగనాయకి సుభాషిణిలకు వినిపించింది. ఈ కథ విన్నాక రంగనాయకి సుభాషిణిలకి ఆశ్చర్యం కలిగింది. వారు బయటకు వెళ్ళి మాట్లాడుకోసాగారు. రంగనాయకి ఇలా అన్నది, ఈ జరిగినదంతా వింటూ ఉంటే ఆశ్చర్యంగా ఉన్నది. ఎక్కడికక్కడ నిదర్శనాలు కనిపిస్తున్నాయి. మనం క్షత్రియ కన్యలం, కానీ ఇంతకాలము వారకాంతలుగా పెరిగాము. అయ్యో, వీరే నా తల్లిదండ్రులు. నీ తల్లిదండ్రులు కళ్యాణపురంలో ఉన్నారు. మన ఇద్దరి కోసం నాగమణి ఎన్నో కష్టాలు పడింది అని అనుకున్నారు. విద్వాంసురాలైన చంపకవల్లి అప్పటి వరకు మారువేషంలో రంగనాయకి పేరుతో సంచరిస్తోంది. ఆమె ప్రభావతి దుఃఖాన్ని చూడలేక నిజం చెప్పివేసింది. అమ్మా, నేను చంపకవల్లిని, నీ కుమార్తెను, ఈమె సుభాషిణి అని నిజాన్ని చెప్పి తమ ముసుగులను తొలగించింది. వారిని చూసి ప్రభావతి, నాగమణి ఆనందభాష్పాలు రాల్చారు. తాము ఎంతో కాలంగా వెతుకుతూ ఉన్న రాజపుత్రికలను చూసినందుకు వారి ఆనందానికి అవధులు లేవు. అప్పటికే జయశీలుడు ఈ వార్త విని అక్కడికి చేరుకున్నాడు. అతను కూడా కుమార్తెలను చూసి కౌగిలించుకుని ఆనందపరవశుడయ్యాడు. కొంతసేపటి తరువాత చంపకవల్లి రాయల సభలో జరిగిన వాగ్వివాదాలను గురించి తండ్రికి వివరంగా చెప్పి, రామలింగ కవి లలిత అనే పేరుతో తన కపటంతో మమ్మల్ని ఓడించాడు. ఇప్పుడు మేము ఏమి చెయ్యాలి? తగవు పాదుషావారి విచారణకు వచ్చినప్పుడు మేము ఏమి మాట్లాడగలము? ఎలాగైనా నీవు పాదుషావారితో చెప్పి తీర్పు మా వైపు వచ్చేటట్లు చూడమని ఆమె తన తండ్రిని కోరింది. అతను ఆ విషయమై భయపడవద్దని ఆమెకు ధైర్యం చెప్పాడు. మరునాడు నాగమణి ఆ దారిన వెళ్తున్న రామలింగ కవిని చూపి, అమ్మా, దుర్జనరాయుడనే దుష్టసామంత రాజుకు అద్భుతమైన పురాణాన్ని చెప్పి అతనికి బుద్ధి చెప్పినందుకు కవిగారి పక్షాన పాదుషావారు తీర్పు చెప్పారట అని చెప్పగా చంపకవల్లి సుభాషిణిలు వారిని చూసి వారే రామకృష్ణుడు, సుమిత్రుడు అని నిర్ధారించుకున్నారు. అతడే వృద్ధురాలిని మోసగించిన బ్రాహ్మణుడని, వృద్ధురాలిని ఓదార్చి వర్తకునికి సొమ్ము చెల్లిస్తానని చెప్పాడని అంటూ నాగమణి మరొక సమాచారం తెచ్చింది. ఆ విషయం విన్నాక చంపకవల్లి, సుభాషిణి, మనకు దారిలో కలిసిన పండితులు కవిగారే అనటంలో సందేహం లేదు. మనం మూడు రాత్రులు గడిపినా నిగ్రహం పాటించి ఉన్నది ఈ గురు శిష్యులే. మన చిక్కులన్నీ తీరిపోయాయి. నాకు రామలింగని పేరు విన్నప్పుడల్లా మనసులో అమితమైన ఆనందం కలిగేది. ఈ వార్తను మా తండ్రిగారితో చెప్పి ఆ ఇద్దరినీ రాత్రికి విందుకు పిలుద్దాము అని తండ్రితో చెప్పి విందు ఏర్పాట్లు చేయించింది.
జయశీలుని ఆహ్వానం అందుకుని రామలింగ కవి, సుమిత్రుడు ఆ రాత్రి విందు భోజనానికి వచ్చారు. కొంతసేపటి తరువాత వారికి వడ్డిస్తూ రామలింగ కవి ప్రఖ్యాతి వినటమే తప్ప వారిని చూడలేదు. వీరు చంపకవల్లిని ప్రసంగంలో ఓడించారట. ఏ శాస్త్రంలో ఓడించారో తెలియదు. కొందరు లలిత అనే ఆమె ఓడించినదని చెప్పుకుంటున్నారు. ఏది నిజమో తెలుసుకోవాలని ఉంది అని జయశీలుడిని ఉద్దేశించి పలికింది. ఆ పలుకులు విని రామకృష్ణుడు ఆశ్చర్యపోయాడు. ఈమె చంపకవల్లియే కాని మరొకరు కాదు. ఈమె మంత్రి జయశీలుడిని తండ్రి అని పిలుస్తున్నదేమిటి? ఇది ఏ విధమైన బంధుత్వం అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. సుమిత్రుడు చాకచక్యంగా ఏదో సమాధానం చెప్పి విషయాన్ని అప్పటికి దాటవేశాడు. భోజనాలు పూర్తి చేసి అందరూ విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో చంపకవల్లి ఒక బాలికకు ఒక పద్యం చెప్పి వారి వద్ద చదివి వినిపించమన్నది. ఆ పద్యంలో తన వృత్తాంతమంతా ఇమిడ్చి రాసింది చంపకవల్లి. బాలిక పద్యంలోని ఆఖరి రెండు పాదాలు చదవలేదు. ఆ తరువాత చిత్రమిది విచిత్రమిది అని రామలింగుడు చదివాడు. చిత్రమిది కడు విచిత్రమిది అని సుమిత్రుడు చివరి పాదం పూర్తి చేశాడు. తెరచాటునున్న చంపకవల్లి ఆనందంతో పొంగిపోయింది. ఆమె బయటికి వచ్చి రామకృష్ణుని మెడలో పూలమాల వేసింది. ఆయనకు నమస్కారం చేసింది. ఇంతలో సుభాషిణి బయటికి వచ్చి సుమిత్రుని మెడలో పూలమాల వేసి నమస్కరించింది. అప్పుడు జయశీలుడు చంపకవల్లి సుభాషిణుల కథను మొత్తం వారికి తెలియచేసి, ఈమె నా పుత్రిక, వారకాంత వద్ద పెరిగినప్పటికీ తన శీలాన్ని రక్షించుకుంటూ విద్వన్మణిగా ప్రకాశించింది. ఆ సంగతి మీరెరుగుదురు కదా, ఈమెను స్వీకరించండి అన్నాడు. పాదుషాగారితో చెప్పి రాయలు వారికి లేఖ రాయించి వారిని రప్పిస్తానని చెప్పగా రామకృష్ణుడు అందుకు అంగీకరించాడు. మరునాడే జయశీలుడు పాదుషా వారికి జరిగినది యావత్తు విన్నవించాడు. ఆయన చాలా ఆశ్చర్యపోయి వారికి వివాహం జరిపించవలసినదని ఉత్తర్వు ఇచ్చాడు. త్వరలోనే ముహూర్తం కూడా పెట్టించాడు. ఈ వార్త రాయల వారికి చేరగానే ఆయన చాలా ఆనందించి తన అష్టదిగ్గజాలతోనూ మంత్రులు పరిజనంతోనూ ఢిల్లీకి వచ్చాడు. సుభాషిణి తల్లిదండ్రులు కనకవల్లి, మణికుమారుడు, తాత జయవర్మ, అమ్మమ్మ రత్నప్రభ కూడా పెళ్లికి తరలివచ్చారు. వారి వివాహం అత్యంత వైభవంగా జరిగింది. రాయలవారు తిరుగు ప్రయాణంలో చంద్రగిరి కోట వద్ద ఆగి ఈ పద్యాన్ని శిలపై చెక్కించాడు. నువ్వు చూసిన పద్యం వెనక ఎంత కథ ఉన్నదో తెలిసిందా గోపా అన్నాడు రత్నసిద్ధుడు నవ్వుతూ. కథ విన్న గోపాలుడు చాలా సంతోషించాడు. తరువాత వారిరువురు విశ్రాంతి తీసుకుని తదుపరి మజిలీకి ప్రయాణమయ్యారు. కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.